రాక్షసగణములు నక్షత్రాలు. రాక్షసగణముల నక్షత్రాలు ఏమున్నాయంటే కృత్తికా నక్షత్రం రాక్షసగణంలో ఉంది, ఆశ్లేష నక్షత్రం రాక్షసగణంలో ఉంది, మఖా నక్షత్రం రాక్షసగణంలో ఉంది, చిత్తా నక్షత్రం రాక్షసగణంలో ఉంది, విశాఖ నక్షత్రం రాక్షసగణంలో ఉంది, జ్యేష్ఠ నక్షత్రం రాక్షసగణంలో ఉంది, మూలా నక్షత్రం రాక్షసగణం, ధనిష్ట నక్షత్రం రాక్షసగణం, శతభిషం నక్షత్రం రాక్షసగణం. ఈ 9 నక్షత్రాలు రాక్షసగణాలకు చెందినవి. రాక్షసగణానికి కారణం ఏమిటంటే అతి వేడిని తట్టుకునే గుణం ఉండటమే రాక్షస గుణం, రాక్షసగణం. దూరాలు నడిచే గుణం, ఎండలో గంటల తరబడి నిలబడే గుణం, తనకు తానే శిక్షించుకునే వ్యాయామ గుణం, చేదుని కూడా భరించగలిగే ఓర్పు గుణం, తొందరపాటుగా, దురుసుగా, పిసినారిగా, కేర్లెస్గా మాట్లాడే గుణం, ఇవి రాక్షస గుణాలు. అందుకని వీటిని గణము అంటే సమూహం అన్నమాట. అటువంటి సమూహాల్లో వీళ్ళు ఉంటారన్నమాట. అందుకని వీళ్ళది రాక్షసగణం అన్నారన్నమాట. కాబట్టి రాక్షసగణం అనగానే మనం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు.